సార్ మరి పాలెం చిన్నపా పాలెం చిన్న పాల సార్ పాలెం పనిచేసి సార్ మా ఇక్కడ పాఠశాలలో మా పాపని చేర్చినాం ఐదో తరగతి పాపం పాపను చేర్చిన తర్వాత ఇప్పుడు మాకు మామూలుగా మా పాపను పిన్నిషన్ పడతా ఆమె ఏమో మా పాపను పట్టుకుని ఏమేమి చేసినాను సార్ మాకేం మాకేం అతని మీద కట్టిన చర్యలు తీసుకోండి సార్ ఎవరు అతను అతను మున్సిపాలిటీ ఆయన పడతాను సార్ మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఆయన భర్త ఆయన భర్త మనకు ఏదో పల్లెటూళ్ళున్నా సార్ మాకు పెద్దగా తెల్దు సార్ మామూలుగా పాపను ఇక్కడ గుడిసపాఠశాలలో పాలెం గొల్లపల్లి పంచాయతీ మాది ఇక్కడ పాపను చేసిన గుడిసపాఠశాలలో మున్సిపాలిటీ ఆయన భర్త మా పాపను పట్టుకుని ఏమేమో ఒళ్ళు పిసికి ఏమేమో చేశారు సార్ ఆయన అతని మీద కట్టి చర్యలు తీసుకోవాలి సార్ మాకు దాని గురించి మీరు గట్టిగా పట్టుదలగా చేయాలి సార్ ఏం పేరు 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 నా సార్ ఏ ఊరు మీద పాలెం గొల్లపల్లి తీసుకెళ్ళి